హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం వచ్చేసి జైన్ శారీ సెంటర్ దగ్గర ఉన్నామండి. వీళ్ళ దగ్గర స్పెషల్గా వచ్చి wholesale ఫ్యాన్సీ సూట్స్, అట్లానే sarees, two cut sarees, cotton sarees, damage, misprint all sarees మనకి వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. బొటిక్ కలెక్షన్ అయినా సూట్స్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ చాలా బాగుంటుంది, మిస్ కాకుండా చూసేయండి.
Welcome back to our channel Zain Sarees and Suits. ఇప్పుడు ఇది న్యూ స్టాక్ వచ్చేసి ముక్కలు చీరలు glass brasso, original glass brasso అనేది. చూడండి ఎంత బాగున్నాయి చీరలు. ఇది ఒరిజినల్ గ్లాస్ బ్రాసో అనేది, ప్రింట్ రాదు, ఒరిజినల్ గ్లాస్ బ్రాసో. చూడండి ఎంత బాగున్నది. ఫుల్ డిమాండ్ ఐటమ్ ఉన్నాయి ఇప్పుడు. ఇది ముక్కలు చీరలు ఉన్నది. వీడియో లాస్ట్ వరకు చూడండి ఎంత బాగున్నాయి. Colour combinations, designs, super designs ఉన్నాయి. కొన్ని చీరలు ఓపెన్ చేయని చూపిస్తా. జాయింట్ కుచ్చులు వస్తాయి, గ్యారంటీ ఉన్నాయి. జాయింట్ కుచ్చులు వస్తాయి. బ్లౌజ్లో గ్యారంటీ లేవా, నో బ్లౌజ్. చీరలు పెద్ద కట్ పెద్ద వస్తాయి, సిక్స్ మీటర్ ప్లస్ వస్తాయి చీరలు. చూడండి ఎంత బాగున్నాయి. ఇది కలర్ కాంబినేషన్ గ్రీన్లో చూడండి. ఇది ఒరిజినల్ గ్లాస్ బ్రాసో అనేది, ప్రింట్ కాదు, ఇది ఒరిజినల్ వర్క్ ఉన్నాయి. Glass work, velvet type work ఉన్నాయి. ఇది glass brasso full demandful item ఉన్నాయి ఇప్పుడు ఇది మా కస్టమర్లో. లిమిటెడ్ స్టాక్ వచ్చేసి ఇది. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్లో మెన్షన్ ఉన్నాయి. Price only three hundred. ఫ్రెష్లో చాలా ఎక్కువ ప్రైస్లో చీరలు ఉన్నాయి. Twelve hundred, fourteen hundred, thousand ప్లస్లో చీరలు ఉన్నాయి. ఇది క్యాట్లాగ్లో మా దగ్గర ముక్కలు ఉన్నాయి కదా, చాలా తక్కువ ఉన్నాయి ప్రైస్. చూడండి ఎంత బాగున్నాయి క్వాలిటీ చూడండి, ఎంత సాఫ్ట్ క్వాలిటీ ఉన్నది. ఈ టైప్ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ వస్తాయి. ఈ చూడండి, ఈ ఈ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి, ఫినిషింగ్ చూడండి. ప్రింట్లో ఇది వర్క్లో వెల్వెట్లో ఫినిషింగ్ చూడండి ఎంత బాగున్నది. బార్డర్ ఇచ్చారు, ఎంత బాగున్నాయి కలర్స్ చూడండి. ఇది మెత్తడిగా క్లాత్ ఉన్నాయి, ఇది సాఫ్ట్ మెత్తడిగా క్లాత్ ఉన్నాయి. ఫ్రెష్లో చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. మా దగ్గర wholesale ఉన్నాయి కదా ముక్కల్లో. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ చీరలు ఉన్నాయి. స్టాక్ లిమిటెడ్ ఉన్నాయి. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. స్క్రీన్లో వాట్సాప్ నెంబర్ మెన్షన్ ఉన్నాయి. ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా shop timing twelve thirty open వస్తే షాప్, వన్ ఓ క్లాక్ తర్వాత రెస్పాన్స్ టైం ఉన్నాయి. Transport all over India available ఉన్నాయి. చూడండి ఇది ఫినిషింగ్ చూడండి ఎంత బాగున్నాయి. ఇది డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఇది మొత్తం డిజైనర్, ఫస్ట్ టైం ఇది డిజైనర్ పీసెస్లో ముక్కలు చీరలు వచ్చినది. ఇది కలర్ కాంబినేషన్ చూడండి. ఇది ఎల్లోలో ఎంత బాగున్నాయి చూడండి. చూడండి ఇది వెల్వెట్ బ్రాసో అనేది, ఒరిజినల్ వెల్వెట్ బ్రాసో, చాలా డిమాండ్ ఐటమ్ ఉన్నది. డ్రెస్కి బి పోతే ఇది, sarees బి పోతే.
ఎంత బాగున్నాయి చూడండి, కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి. ఇది సూపర్గా ఐటమ్ ఉన్నది. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. Transport all over India available ఉన్నాయి. సిఓడి ఏం రాదు, ఫస్ట్ పేమెంట్ చేయాలి. లిమిటెడ్ స్టాక్ ఉన్నది. ఇరవై ఐదు మినిమం ఇరవై ఐదు చీరల్లో ఆర్డర్ కన్ఫర్మ్ వస్తాయి. మిని లూజ్ పీసెస్ ఏం రాదు. టెన్ చీరలు ఫిఫ్టీన్ చీరలకి ఏం కాల్ చేయలేదు. మినిమం ఫిఫ్టీన్ చీరలు ట్వంటీ ఫైవ్ చీరలు మినిమం కంపల్సరీ తీసుకుని చేయాలి. లూజ్ లూజ్ ఏం పీసెస్ రాదు. చూడండి ఇది ఈ కలర్ కాంబినేషన్ చూడండి. మొత్తం ట్వంటీ ఫైవ్ వేరే కలర్ వేరే డిజైన్స్ వస్తాయి. ఇది ఎగ్జా శాంపుల్లో కొన్ని చీరలు ఓపెన్ చేయని చూపిస్తా. ట్వంటీ ఫైవ్ చీరలు wholesale తీసుకుని చేయాలి. మినిమం wholesale ఉన్నది. లూజ్ పీసెస్ లూజ్ రాదు ఒక్క చీరలు. ఇది చూడండి, ఇది ఇది క్వాలిటీ చూడండి, ఇది ఎంత బాగున్నాయి. ఇది వెల్వెట్ బ్రాసో, ఇది సూపర్గా ఐటమ్ ఉన్నాయి. ఇది ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్లో చీరలు ఉన్నాయి. సిక్స్ మీటర్ కట్ వస్తాయి, జాయింట్ కుర్చీలు వస్తాయి, గ్యారంటీ. ఇది సెకండ్ పీస్ ఉన్నాయి చూడండి. ఇది ఇది ఫస్ట్ పీస్, ఇది సెకండ్ పీస్. ఎంత బాగున్నాయి డిజైన్, కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇది మా షాప్ ఇది తారాచంద్ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో మా షాప్ ఉన్నాయి. Jain sari centre, Madina market, Charminar దగ్గర ఇది madina market ఉన్నాయి. హైదరాబాద్లో మా షాప్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది బ్లాక్లో బ్లాక్ వెల్వెట్ బ్రాసో ఎంత బాగున్నాయి చూడండి. ఫుల్ డిమాండ్ ఉన్నాయి ఈ డిజైన్లో, ఈ కలర్లో. బ్లాక్లో బ్లాక్ ఉన్నాయి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇరవై ఐదు చీరల్లో బండలు వస్తాయి, బండల్ బండలు తీసుకుని చేయాలి. మొత్తం ఇరవై ఐదు different colour, different design, different patterns వస్తాయి. చాలా బాగున్నాయి, చాలా స్టాక్ ఉన్నాయి మా దగ్గర. వీడియోలో చూపిస్తా, వీడియో వీడియో లాస్ట్ వరకు చూడండి, చూపిస్తా ఎన్ని డిజైన్స్ కలర్స్ ఉన్నాయి మా దగ్గర, ఎంత స్టాక్ ఉన్నాయి, బండల్ ఎట్లా వస్తాయి చూపిస్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రైస్ ఎంత తక్కువ ఉన్నాయి చూడండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్లో చీరలు ఉన్నాయి. ఇది ముక్కల్లో original velvet brasso three hundred, only three hundred rupees. Designer pieces ఉన్నాయి, ఇది క్యాట్లాగ్ పీసెస్ ఉన్నాయి. చూడండి ఈ కలర్ కాంబినేషన్ చూడండి చూడండి ఎంత ఎంత బాగుంది ఇది. ఇది సెకండ్ పీస్ ఉన్నాయి. ఇది జాయింట్ కుర్చీలు వస్తాయి, గ్యారంటీ. జాయింట్ కుర్చీలు వస్తాయి, బ్లౌజ్లో గ్యారంటీ లేవా. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుంది ఇది. ఇది కూడా మొత్తం ఇది డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఒక్క చీరలు బి సింపుల్ సింపుల్ చీరలు కాదు, మొత్తం డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఇది మెత్తడిగా క్లాత్ ఉన్నాయి చూడండి, ఎంత సాఫ్ట్ క్వాలిటీ ఉన్నది. ఇది వెల్వెట్ బ్రాసో ఉన్నది, ఎంత బాగున్నాయి క్వాలిటీ చూడండి.
బండల్ ఎట్లా వస్తే చూపిస్తా చూడండి. ఈ టైప్ బండల్స్ వస్తాయి. ఇది ఇప్పుడు సెట్ వైజ్ ఉన్నాయి. కస్టమర్కి కావాలంటే మిక్స్ చేయని ఇరవై ఐదు చీరల్లో బండల్ పంపిస్తా ట్రాన్స్పోర్ట్కి. మొత్తం మిక్స్ డిజైన్స్ వస్తాయి. ఎంత బాగున్నాయి కలర్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూడండి. చాలా స్టాక్ ఉన్నాయి ఇప్పుడు. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. కస్టమర్లో ఫుల్ డిమాండ్ ఉన్నాయి ఐటెంలో. ఇది ఎంత బాగున్నాయి కలర్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూడండి. మా దగ్గర మొత్తం ఇది డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఫ్రెష్లో చాలా ఎక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఫస్ట్ టైం ఇది ముక్కల్లో డిజైనర్ పీసెస్ వచ్చినాయి. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. ఇది ప్రైస్ చాలా తక్కువ ఉన్నాయి, ఓన్లీ త్రీ హండ్రెడ్. ఫ్రెష్లో చాలా ఎక్కువ ప్రైస్లో ఐటమ్ ఉన్నాయి. ఇది ఫోర్టీన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్లో క్యాట్లాగ్ పీసెస్ ఉన్నాయి. మా దగ్గర ఫస్ట్ టైం వచ్చినది glass brasso, original velvet brasso ఉన్నది. Only three hundred rupees designer pieces ఉన్నాయి. ఇరవై ఐదు చీరలు వస్తాయి బండల్లో. బండల్ బండల్ తీసుకునే చేయాలి. వాట్సాప్ నెంబర్ స్క్రీన్లో మెన్షన్ ఉన్నాయి. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Jain sarees and suits.